ముఖ్యమంత్రి అయ్యుండి ఈరోజు కూటమి గవర్నమెంట్ ముఖ్యమంత్రిని కానీ ఉప ముఖ్యమంత్రిని కానీ అనుచిత వ్యాఖ్యలు చేయడం కరెక్టేనంటారు అసలు?
అండి అసలు నిజంగా జగన్మోహన్ రెడ్డి అనే అతనికి ఏదో కాలం కలిసి వచ్చి ఒక ఎమ్మెల్యే ఒక ఎంపీ అయ్యాడు కానండి, కార్పొరేటర్ అంటే అసలు ఆయనకి ఏం తెలుసండి? వార్డు స్థాయిలో ప్రతిరోజు ప్రజలతో కలిసి వాళ్ళు మమేకమయ్యి ఆ మౌలిక వసతులు కల్పించే కార్పొరేటర్ ని కించపరిచి మాట్లాడుతుంటే ముందు జగన్ కి నిజంగా ఆయన మాట్లాడాడు కాబట్టి కార్పొరేటర్ కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అన్నారు. నిజంగా అంటే మేము మాట్లాడాలంటే మాకు వాళ్ళలాగా మాట్లాడి అసలు ఒక ఇంగిత జ్ఞానం ఉందా అని నేను అడుగుతున్నాను. అంటే కార్పొరేటర్ అంటే చులకనగా ఉందా? ప్రజాస్వామ్యంలో గ్రామ లెవెల్లోనే బలపడితేనే గ్రామ లెవెల్లోనే కార్యకర్తలు ఉంటారని మర్చిపోయావా? నీ కార్యకర్త ఒక కార్పొరేటర్ అవుతాడు అంటే నువ్వు కార్యకర్తను కించపరిచినట్టే కదా కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అంటే. ఎంతమంది కార్పొరేటర్లు అయ్యి ఎమ్మెల్యేలు అయ్యారు? మీరు చూడండి, ఢిల్లీలో చూస్తే కార్పొరేటర్ అయినామా ఆ ముఖ్యమంత్రి అయింది. అంటే కార్పొరేటర్ని కించపరిచేందుకు ముందుగా జగన్మోహన్ రెడ్డి కార్పొరేటర్లందరికీ క్షమాపణ చెప్పాలని చెప్తున్నాండి. కార్పొరేటర్లు అంటే ప్రతిరోజు క్రమశిక్షణతో ఒక మంచి ప్రణాళికతో వాళ్ళ డివిజన్ లో మెరుగైన వసతులు కల్పించాలని కోరుకునే వ్యక్తులు. వాళ్ళు ఏమి ఆశపడరు, వాళ్ళ డివిజన్ ప్రజలకు మంచి చేయాలని ఒక ఆశ ఉంది. అలాంటి నిస్వార్థంగా ప్రజాసేవ చేసే కార్పొరేటర్లను కించపరచడం జగన్ నూటికి నూరు పాళ్ళు తప్పు. ఆయన బహిరంగంగా క్షమాపణ చెప్పాలి. వాళ్ళ ఒక మహిళా ముఖ్యమంత్రి, ఢిల్లీలో మహిళా ముఖ్యమంత్రి అయినామా ఒక కార్పొరేటర్ గా చేసి వచ్చినాము అంటే ఆ కార్పొరేటర్ కి అనేది వాళ్ళని ఈ రకంగా కించపరిచేందుకు జగన్ ప్రత్యేకంగా మహిళల తరపున మేము డిమాండ్ చేస్తున్నామండి. అదే రకంగా ఎమ్మెల్యేకి తక్కువ అంటున్నాడు అంటే నువ్వేమైనా ఎక్కువ ఎమ్మెల్యేకి? నీకేమైనా కొమ్ములు వచ్చినాయా? pawan kalyan గారికి కొమ్ములు లేవా? అంటే ప్రతి ఒక్కళ్ళు ప్రజాస్వామ్యంలో కార్పొరేటర్ దగ్గర నుంచి జెడ్పీటీసీ దగ్గర నుంచి వార్డు కౌన్సిలర్ దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు ప్రజల యొక్క ఓట్లతో గెలిచిన వాళ్లే. ఎమ్మెల్యే కూడా ప్రజల ఓట్లతో గెలిచిన వాళ్ళే. నీ అదృష్టం కలిసి వచ్చే ఏదో ఇవాళ ముఖ్యమంత్రి అయ్యావేమో కానీ నువ్వు కార్పొరేటర్తో పోల్చుకునే స్థాయి నీది కాదు. కార్పొరేటర్ నీకన్నా అవినీతి లేకుండా క్రమశిక్షణతో నీలాగా కబ్జాలు చేయని కార్పొరేటర్లు మేము ఎంతో ఉన్నాము. మాకు మీకు పోలిక లేదు. కార్పొరేటర్లు అని మీ స్థాయి దిగజార్చుకోవద్దని మేము జగన్మోహన్ రెడ్డి గారిని చెప్తున్నాం.
ఎమ్మెల్సీ ఎలక్షన్ లో రిగ్గింగ్ చేసి గెలిచారు అది మాట్లాడటంపై కరెక్టేనంటారు?
అంటే ఆయనకి ఓట్లు పడకపోయేసరికి ఆయన ఏం మాట్లాడాలి? ఎదటివాడు గెలిచాడు, ఆయన చూసి ఆనందించే పరిస్థితిలో లేదు. పాపం ఆయన వేరే పార్టీ వ్యక్తి కదండి, ఆయన పెట్టినాళ్ళు ఓడిపోయేసరికి రిగ్గింగ్ చేశారండి. రిగ్గింగ్ చేసింది ఎక్కడైనా ఆనవాళ్ళు కనపడినాయా మీకు? ఎవరికైనా నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం అది తనకు తగదని చెప్తున్నామండి. ముఖ్యమంత్రిగా ఓడిపోయావు, ఒక్కోసారి పరిస్థితి ప్రభావం గెలవచ్చు ఓడొచ్చు, కానీ ఇంకా దిగజారి మాట్లాడితే నీకేమంటూ విలువ ఉంటుంది జగన్మోహన్ రెడ్డి గారు? దిగజారుడుతనం రాజకీయాల్లో మంచిది కాదని చెప్తున్నానండి.